దేవరుప్పుల మండల కేంద్రంలో సిపిఎం జిల్లా స్థాయి శిక్షణా తరగతులు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు MD. అబ్బాస్ హాజరయ్యారు. పార్టీ జెండాను జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు సింగారపు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు బుర్రి ప్రసాద్, జిల్లా కార్యదర్శి మోకు కనకారెడ్డి, కార్యదర్శి వర్గ సభ్యులు పాల్గొన్నారు.
అలాగే ఎరువులు అందుబాటులో లేక రైతాంగం చాలా ఇబ్బందులు పడుతున్నట్టుగా పత్రికలలో, టీవీలలో పెద్ద ఎత్తున న్యూస్ వస్తూ ఉన్నాయి. ప్రభుత్వం ఈ వ్యవసాయ సీజన్ ప్రారంభానికి ముందే అవసరమైనటువంటి విత్తనాలు, ముఖ్యంగా పత్తి విత్తనాలు ఏవైతున్నాయో వాటిని అందుబాటులో ఉంచడంలో వెనుకబడిపోతున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. అలాగే ఎరువులకు సంబంధించినటువంటి కూడా పెద్ద ఎత్తున లైన్లు కడుతున్నారు ఇప్పటికే షాపుల ముందు. కాబట్టి అవి కూడా అందుబాటులో ఉండేలాగా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. దీంతో పాటు ధాన్యం కూడా ఇప్పటికీ వరి కలాల్లోనే మిగిలిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ మిగిలిపోయినటువంటి ధాన్యాన్ని కూడా సేకరించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఊరికే మాటలు చెప్తా ఉన్నారు, చివరి గింజ వరకు కూడా కొనుగోలు చేస్తామని అంటా ఉన్నారు. కానీ ఈ వర్షాల వల్ల చాలా పెద్ద ఎత్తున రైతులు నష్టపోతూ ఉన్నారు. వాటిని ఆ ధాన్యాన్ని పశువుల దానాగా వినియోగిస్తున్నటువంటిది కూడా మనకు అనేక జిల్లాలలో వస్తున్నటువంటి న్యూస్ ద్వారా మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికే మిగిలిపోయినటువంటి ధాన్యాన్ని మొత్తం సేకరించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతో పాటు ఈ ధాన్యాన్ని సేకరించడానికి కేంద్ర ప్రభుత్వం FCI, food corporation of India ఏదైతుందో వాళ్ళు కూడా సరి అయినటువంటి పద్ధతిలో స్పందించడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం మీద వదిలేసి వీరికి సరిగా డబ్బులు ఇవ్వకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు అనేటువంటి పట్టించుకోకుండా కేంద్ర ప్రభుత్వం కూడా కొంత బాధ్యత రహితంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం దీనిపైన కూడా జోక్యం చేసుకోవాలి. ఎరువుల సబ్సిడీ ఎరువులను తగినంత సప్లై చేయాలి. ఆ రకంగా ఇక్కడ కూడా రైతులకి ఎరువులు అందుబాటులో వచ్చేలా కూడా చూడాలి. ధాన్యం కొనుగోలు కూడా సహకరించాలి అని మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు దేశంలో ఇప్పుడు ప్రధానంగా మొన్ననే ఆపరేషన్ కగార్ పేరుతోటి మావోయిస్టు అఖిల భారత కార్యదర్శి ఉన్నటువంటి నంబాల కేశవరావుని దుర్మార్గంగా చంపేశారు. ఇది సరైనటువంటిది కాదు, వాళ్ళతో చర్చలు జరపండి అని చెప్పి సిపిఎం పార్టీగా అనేక సందర్భాల్లో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. చివరికి ఎక్కడికి వచ్చింది పరిస్థితి అంటే మృతదేహాలను కూడా వారి కుటుంబాలకి అప్పగించడం కోసం ప్రభుత్వము వెనకాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మేమే దహనం చేస్తామని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే మనుషులు బతుకున్నప్పుడే భయపడ్డారు, కానీ చనిపోయిన శవాలకు కూడా కేంద్ర ప్రభుత్వం ఇంత భయపడుతుందని చెప్పేసి అనుకోలేదు. మృతదేహాలకు కూడా భయపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇది దుర్మార్గము, అమానవీయము, అప్రజాస్వామికం. కాబట్టి ఆ మృతదేహాలు ఏవైతున్నాయో ఆ మృతుల యొక్క కుటుంబాలు ఎవరైతున్నారో వాళ్ళకి అప్పగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు మావోయిస్టులతో చర్చలు జరపండి, జరిపి వారి యొక్క సమస్యలపైన మీరు పరిష్కారం కోసం ప్రయత్నం చేయండి. ఆ రకంగా ఆ సమస్యను కూడా పరిష్కరించడానికి ఒక అవకాశం వచ్చింది. వాళ్ళు చర్చలకు సిద్ధంగా ఉన్నారు కాబట్టి ప్రభుత్వం ఆ రకమైన చొరవ చూపాలని.
మీకు మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేస్తూ, వ్యవసాయ అంటే వర్షాకాలం ప్రారంభమైంది. జనగామ జిల్లా వ్యాప్తంగా అనేక మండలాల్లో గ్రామాలకు రాకపోకలు పోవడానికి రోడ్లు చాలా ఘోరంగా దారుణంగా రోడ్లన్నీ కూడా డ్యామేజ్ అయింది. తర్వాత కొన్ని మండలాలు వర్షం పడిందంటే గ్రామాలు మండలాలు జలదిగ్బంధమై అక్కడ గ్రామాలకు రాకపోకలు కూడా బంద్ అవుతున్న సందర్భం ఉంది. గత ప్రభుత్వం కొన్ని మినీ డ్యామ్లు కానీ అటువంటి కొన్ని మినీ అవన్నీ కూడా నిర్మాణం మొదలుపెట్టారు. ఇప్పటికీ అవన్నీ కూడా అసంతృప్తిగానే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దాంతో మండలాలకు కానీ గ్రామాలకు కానీ జిల్లాలకు కానీ వచ్చిపోయేటువంటి సందర్భంలో వర్షాలు పడ్డప్పుడు మరి రాకపోకలు బంద్ అవుతున్న సందర్భం ఉంది. గత ప్రభుత్వం ఈ రాకపోకల విషయంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చి 17 నెలలు అవుతుంది. అదంతా కూడా అట్లే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా జిల్లాలో అసంపూర్తిగా చాలా వరకు అవన్నీ కూడా అసంపూర్తిగా ఉన్నాయి. రోడ్లు ఇవన్నీ కూడా అసంపూర్తిగా ఉన్నాయి. వెంటనే ఎక్కడెక్కడైతే ఆ మినీ బ్రిడ్జ్ నిర్మాణం మొదలు పెట్టారో అవి వెంటనే పూర్తి చేయాలి. తర్వాత రోడ్లు ఎక్కడెక్కడ డ్యామేజ్ అయినాయి అవన్నీ కూడా మరి వెంటనే నిర్మాణం చేసి మా ప్రజలకు సహకరించే విధంగా ఉండాలని సిపిఎంగా మేము ముందుగా డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో ఈ రేషన్ కార్డులకు సంబంధించిన విషయంలో చాలా వెనుక ముందు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. లక్షలలో అవకాశం ఉంటే మొన్న మరి మంత్రి గారు ప్రకటించిన ప్రకటన 1,50,000 ఇస్తున్నాడు ప్రకటన చేసాడు. అది ఉపయోగం లేనటువంటి పరిస్థితి ఉంది. చాలా మంది రేషన్ కార్డులు లేనటువంటి వాళ్ళు ఉన్నారు. దాంతోపాటు 8 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఈ వృద్ధాప్య పెన్షన్స్ కానీ, వితంతు పెన్షన్స్ కానీ, వికలాంగులకు సంబంధించిన పెన్షన్స్ రావడం లేదు. అదేవిధంగా ప్రభుత్వం పెంచి ఇస్తానటువంటి పెన్షన్స్ కూడా ఇవ్వడం లేదు. నిన్న మొన్న గ్రామాల్లో పరిశీలన చేస్తే వచ్చేటువంటి పెన్షన్ కూడా టైంకు ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. 2 నెలలు 3 నెలలు కూడా పెండింగ్లో ఉంటుందని చెప్తున్నటువంటి పరిస్థితి ఈ పెన్షన్లకు సంబంధించిన ఉంది. దాంతోపాటు ఇళ్ల స్థలాలు లేక చాలా తెలంగాణ రాష్ట్రంలో ఇబ్బందులు పడుతున్నారు. మరి ఇందిరమ్మ ఇప్పుడు వచ్చినటువంటి ఇందిరమ్మ ఇండ్లు గ్రామానికి 20 నుంచి 30 వరకే వచ్చినాయి. గ్రామాల్లో 100 నుంచి 200 మంది వరకు అర్హులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. చాలా మంది పేదరికంలో ఉండి 5 లక్షలు వచ్చినా ఇప్పుడు నిర్మాణం చేసుకున్న పరిస్థితి లేదు. కాబట్టి 5 లక్షలు ఇచ్చే బదులు 5 లక్షలు బడ్జెట్లో ప్రభుత్వ ఇల్లు నిర్మాణం చేసి ఇస్తే పేదవాళ్ళకు న్యాయం జరగడానికి అవకాశం ఉంటుంది. ఇందులో కూడా అనేక అవకతవకలు జరుగుతున్నాయి, పై లెవెల్కి జరుగుతున్నాయి. కాంగ్రెస్ కార్యకర్తలకి వాళ్ళు ఇల్లు ఇచ్చుకునే పరిస్థితి కొనసాగుతుంది. అది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ మూడు ప్రజలకు చాలా ముఖ్యమైనటువంటి అంశాలు కాబట్టి వెంటనే అర్హులందరికీ కూడా రేషన్ కార్డ్స్ కానీ, ఇళ్ల స్థలాలు కానీ, అదేవిధంగా పెన్షన్స్ కానీ వెంటనే రిలీజ్ చేసి ప్రజలకు సహకరించాలని సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం.